Kurnool జిల్లా పశ్చిమ ప్రాంతంలోని ఆదోని నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా చేయాలంటూ చేపట్టిన ఆందోళనలు ఇరవై ఐదు రీచ్కు చేరుకున్నాయి. ఆదోని నియోజకవర్గాన్ని నాలుగు మండలాలుగా విభజించి ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాలను కలుపుకొని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలంటూ జేఏసీ నేతలు బంద్కు పిలుపునిచ్చాయి. బంద్కు టీడీపీ, బీజేపీ, జనసేన, వైసీపీ, వామపక్ష పార్టీ నేతలు మద్దతుగా నిలిచారు. మరింత సమాచారం ఆదోని నుంచి మా రిపోర్టర్ కిరణ్ అందిస్తారు.
ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ టీడీపీ కార్యకర్తలు నేతలు కూడా ఇక్కడైతే ఈ ధర్నా అనేది నిర్వహిస్తున్నారు. ఒకసారి అసలు భారీ ఎత్తున అయితే నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒకసారి వారి మాట అడిగి తెలుసుకోవాలి. అక్కడ చెప్పండి, అసలు ఈ రోజు ఆదోని మండల ఆదోని జిల్లా చేయాలని చెప్పేసి భారీ ఎత్తున ధర్నా ధర్నా చేస్తున్నారు కదా, అసలు దానికి కారణమే?
ఈ రోజు ఆదోని గత కొన్ని దశాబ్దాలుగా చూసుకుంటే చాలా వెనుకబడి ఉంది. దీనికి ఒకే ఒక మంత్రం మాకు ఆదోని జిల్లా చేసుకోవడం అని చెప్పి మేమందరం కూడా ఇక్కడ ఈ రోజు బంద్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాల చిరకాల స్వప్నంగా ఈ రోజు ఆదోని జిల్లా చేసుకోవడమే ఏకైక లక్ష్యంగా ఈ రోజు ఉన్నాం. ఎందుకంటే గత దశాబ్దాల కాలంగా పరిశ్రమలు మూతపడ్డాయి ఆదోని జిల్లాలోన. రెండవ ఆదోనిలోన రెండవ ముంబైగా పిలిచే ఆదోని ఈ రోజు ఏ విధంగా మారిందనేది ఇక్కడ రాజకీయ నాయకులైతేనేమి, ప్రజలైతేనేమి బహిరంగంగా మాట్లాడుకుంటున్నాం. ఆదోని జిల్లా చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు ఈ రోజు అభివృద్ధి పథంలో ముందుకెళ్తాయని ఏకైక లక్ష్యంతోన, ఎందుకంటే ఇది ఆదోని అనేది హెడ్ క్వార్టర్ డివిజన్ ప్రాంతం కాబట్టి ఆదోని జిల్లా చేస్తే అన్ని నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెందుతాయనే లక్ష్యంతోన ఆదోనిని జిల్లా కావాలని చెప్పి మేమందరం కూడా ఇక్కడ ఈ రోజు బంద్ నిర్వహించడం జరిగింది. దీనికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన రావడం, ఇక్కడ ఆ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి మరొక్కసారి ఆలోచన చేసి మా చిరకాల స్వప్నమైనటువంటి ఆదోనిని జిల్లా ప్రకటించాలి అని చెప్పి మేమంతా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు అన్ని రకాలుగా విద్యాపరంగా అయితేనేమి, వ్యవసాయ రంగం అయితేనేమి, ఆ పారిశ్రామిక రంగం అయితేనేమి, అన్ని రకాలుగా ఈ రోజు ఆదోని వెనుకబడిన ప్రాంతం కాబట్టి, ఎందుకంటే సమ్మర్ వస్తేనే చాలు చాలా మంది వలసలకు వెళ్ళిపోతున్నారు పుట్టకూటి చేత పట్టుకొని. అదేవిధంగా విద్యార్థులు ఈ రోజు ఎంత చదువుకున్నా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నాయి. అదే ఆదోని జిల్లా అయితే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని ఏకైక లక్ష్యంతో ఈ రోజు ఆదోని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మిగతా నియోజకవర్గాల వాళ్ళు కూడా వచ్చారు ఈ రోజు మద్దతు తెలపడానికి. కాబట్టి ఆదోనిని జిల్లా కావాలి అని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, కులమతాలు అందరూ కలిసి ఈ రోజు ఏకైక లక్ష్యంతో ముందడుగు వేస్తున్నాము. మాకు ఆదోని లక్ష్మమ్మ ఆశీర్వాదం ఉంది, అదేవిధంగా రణమండల ఆంజనేయ స్వామి ఆశీర్వాదం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.